ప్రియ సహోదరి సహోదరులకు ప్రభునందున వందనాలండి. మరి చిన్న ప్రార్థన చేసుకుందామండి. అదే పగడాల ప్రవీణ్ గారు మరి ఆ యొక్క మరణం గురించి అనేక మంది మరి మన యొక్క ప్రాంతంలో ఉన్న సేవకులు అనేక మంది మరి ఆయన కోసం ఎంతో పోరాడుతున్నారండి. మరి ఆ సేవకులందరూ పోరాడే విషయంలో మరి దేవుడు వారందరికీ మరి సహాయం చేయాలండి. ఎందుకంటే ఆయన మరణం మరి మరి మామూలుగా అవ్వలేదు కదండి. మరి మనం కూడా అందరం కూడా మరి సేవకులు అనేక మంది మరి వారి శ్రమ అనుకోకుండా మరి ఆయన గురించి ఎంతగానో పోరాడుతున్నారండి. మరి ఎవరైతే మరి ఆయన్ని మరి మరణానికి కారకులు మరి వారందరూ కూడా మరి త్వరలోనే మరి దేవుని కృపను బట్టి మరి పట్టుకోవడానికి దేవుడే సహాయం చేసేలాగా మనందరం ప్రార్థన చేద్దామండి. చిన్న ప్రార్థన చేద్దామండి. పరిశుద్ధుడు, ప్రేమ గల తండ్రి, బంగారు పాదాలకు వందనాలు ప్రభా. అయ్యా నా తండ్రి, నీ సేవకులు ప్రభా పగడాల ప్రవీణ్ గారినైనా ఆ యొక్క నా తండ్రి మరణంలో నా ప్రభు ఎవరైతే కారకులు ఉన్నారో వారు త్వరలోనే ప్రభు నా తండ్రి నా ప్రభా ఇదిగో నా తండ్రి నా ప్రభా ప్రభుత్వానికి నా తండ్రి హ్యాండ్ఓవర్ అవ్వటానికి మీ సహాయం దయచేయండి. ఎందుకంటే ప్రభు నా తండ్రి సేవకులందరూ ప్రభు అనేక మందినైనా నా తండ్రి ఇదిగో నా తండ్రి నా ప్రభ దుర్మరణం గురించి నేను నా తండ్రి ఎంతో వేదన పడుతున్నారు ప్రభు. ప్రతి ఒక్కరిని ఓదార్చండి, వారి కుటుంబాన్ని ముఖ్యంగా వారి బిడ్డల్ని వారి భార్యని నా తండ్రి నా ప్రభు ఓదార్చండి, వారి బంధువుల్ని ఓదార్చండి ప్రభు. ఎంతో గొప్ప సేవకులు ప్రభు, ఆ సేవకుల నిమిత్తం ప్రార్థన చేసే భాగ్యాన్ని మాకు ఇచ్చినందుకు మీకే వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ అయ్యా సేవకులందరూ ప్రయాస వ్యర్థము కాకుండా ఎవరైతే నా ప్రభు మరణమునికి కారకులు వారు త్వరలోనే ప్రభు నువ్వు వారిని బయటపెట్టమని యేసు పరిశుద్ధుని బయట పెట్టమని యేసు పరిశుద్ధ నామంలో మిక్కిలి బ్రతిమలాడి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.